విజయనగరం జిల్లా జామి మండలం విజినిగిరి యోగ చైతన్యారామం అనుబంధ రామా స్కూల్ ఆఫ్ ఎక్స్‌లెన్స్ వార్షికోత్సవాలు సందడిగా జరిగాయి. యూనియన్ బ్యాంక్ F B M శాలిని మీనన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాఠశాల చైర్మన్ are వెంకటేశ్వరరావుతో పాటు ఇండియన్ బ్యాంక్ విశాఖ ఏజీఎం ఆవదేశ్ కుమార్ పర్చే, యోగా చైతన్యారామం అధ్యక్షులు టిఎల్ నరసింహారావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. తొలుత యోగాచార్యులు గురువు స్వర్గీయ రాపర్తి రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యా బోధనలో గురువుదే ప్రధాన పాత్ర అని యూనియన్ బ్యాంక్ F B M శాలిని మీనన్ అన్నారు. రామా స్కూల్లో విలువలతో కూడిన విద్యను బోధించడం అభినందనీయమన్నారు. సిఎస్ఆర్ నిధుల కింద పాఠశాలకు పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలతో సోలార్ పవర్ యూనిట్ ఏర్పాటు చేశామన్నారు. విద్యార్థుల పుస్తకాలకు మరో ఐదు లక్షలు అందించామన్నారు. ఉపాధ్యాయులు చెప్పే విషయాన్ని విద్యార్థులు అర్థం చేసుకుని నిక్షిప్తం చేసుకోవాలని యోగ చైతన్యారామం అధ్యక్షులు టిఎల్ నరసింహారావు అన్నారు. విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యతో పాటు వేదపఠనం, భగవద్గీత వంటి వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని స్కూల్ చైర్మన్ are Venkateswararao తెలిపారు. గతేడాది పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు మెడల్స్, ప్రశంసా పత్రాలు అందజేశారు. పాఠశాలలో వివిధ విభాగాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, యోగాసనాల ప్రదర్శన ఆకట్టుకుంది.
What I thought, instead of taking the children to the big school in city, why not we take the big school to the local areas, and so that local area people will, will have the advantage of it. That you take the advantage and see your children are educated properly and grown better way, so that you, you can have one generation development, further other generations also will help with your uh, first generation. Please have the benefit of that and support us to develop this school in a better way. Thank you.